ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. మహాకవి శ్రీ వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణము బాలకాండంలో మనము విశ్వామిత్ర మహర్షి శ్రీరామ లక్ష్మణులకు గంగావతార ఘట్టాన్ని గురించి చెప్తున్నాడు, దాన్ని చూస్తున్నాము. ఆ గంగావాహిని కొన్ని ప్రదేశముల యందు అతివేగంగా, కొన్ని తావల యందు వంకరగాను, మరికొన్న చోట్ల విశాలముగాను, వేరొకచో పల్లములకు దూకుచు మరి ఒక చోట త్రుళ్ళిపడుచును, వేరొక చోట ప్రశాంత గంభీరముగాను సాగిపోవుచుండెను. గాలి తాకిడికి తరంగములు మాటి మాటికి ఎగిరి పడుచు నీటితో నీరు కొట్టుకొనుచు నీలపై పడుచుండెను. శంకరుని శిరస్సు నుండి జాలువారి భూమిపై దూకుచున్న నీరు మురికి తొలగి నిర్మలముగా ప్రకాశించుచుండెను. దేవతలు, ఋషులు, గంధర్వులు, భూలోకవాసులు ఈ జలము శివుని శిరస్సు నుండి పడినది కనుక అతి పవిత్రమైనది అని తలంచుచు ఆ జలములను ఆదరముతో తమ శిరములపై చల్లుకొని ఆచమించిరి. శాపోపహతులై దివి నుండి భువికి చేరిన వారు కూడా ఈ గంగలో మునిగి పాపరహితులైరి. పవిత్రములైన గంగాజలముల స్పర్శచే వారు పునీతులై మరల ఆకాశ మార్గమున తమ తమ లోకాలకు చేరిరి. పవిత్ర గంగానది జలములలో స్నానము ఒనర్చుటచే అలసటలు తొలగి జనులు మిగులు సంతోషించిరి. మహా తేజస్వియు రాజర్షి అయిన భగీరథుడు దివ్యరథమును అధిరోహించి ముందునకు సాగిపోవుచుండగా గంగానది ఆయనను అనుసరించుచుండెను. దేవతలు, ఋషులు, దైత్యులు, దానవులు, రాక్షసులు, గంధర్వులు, యక్షులు, కిన్నరులు, మహానాగులు, అప్సరసలు మొదలగు వారందరూ అట్లే జలచరములన్నీయు భగీరథుని రథమును వెన్నంటి ప్రవహించుచున్న గంగానదిని మిక్కిలి ఆనందంతో వెంబడించినవి. సర్వ పాపహారిణి అని నదులలో శ్రేష్టయు వాసికెక్కిన గంగ భగీరథ మహారాజు వెళ్ళిన చోట్లకెల్లా తాను వెళ్ళుచుండెను. అసాధారణ కార్యములను నిర్వహించుటలో సమర్థుడు మహాత్ముడైన జహ్ను మహర్షి క్రతువును ఆచరించుచుండగా గంగానది ఆయన యజ్ఞవాటికను ముంచివేసెను. ఓ రాఘవ, జహ్ను మహర్షి గంగ యొక్క అహంకార పూరిత చర్యకు మిక్కిలి క్రుద్ధుడాయెను. పిమ్మట ఆ ముని గంగాజలములన్నింటినీ అత్యద్భుతముగా ఆశ్చర్యకరముగా పానము చేసెను. అంతట దేవతలు, గంధర్వులు, ఋషులు అబ్బురపడి పురుషశ్రేష్ఠుడు మహాత్ముడైన జహ్ను మహర్షిని పూజించిరి. గంగాదేవిని కూడా ఆ మహాత్మునకు కుమార్తెనుగా చేసిరి. పిమ్మట మహాతేజస్వి పరమప్రీతుడై గంగా జలములను తన చెవుల ద్వారా విడిచిపెట్టెను. అందువలన జహ్నుసుత అయిన గంగ అప్పటి నుండి జాహ్నవిగా ప్రసిద్ధికెక్కెను. గంగ మరల భగీరథుని రథమును అనుసరించుచు ప్రవహించెను. ఆ నదీమ తల్లి సముద్రమును కూడా చేరెను. అంతేకాక ఆ భగీరథుని కార్యసిద్ధికై రసాతలమున అంటే పాతాళమున కూడా ప్రవేశించెను. రాజర్షి అయిన భగీరథుడు పట్టుదలతో గంగను కొనివచ్చి భస్మరాశిగా మారియున్న తన ముత్తాతలను చూచి మిక్కిలి దైన్యమునకు లోనయ్యెను. ఓ రఘురామ, అప్పుడు ఆ భస్మరాశిని పవిత్రమైన గంగాజలములు ముంచివేసెను. అంతటా సగరపుత్రులు పాపరహితులై స్వర్గమును పొందినారు. భగీరథుడు పవిత్ర గంగాజలములతో సగరపుత్రులకు తన ముత్తాతలకు పుణ్యలోకమును ప్రాప్తింపజేయుట. ఆ విధంగా గంగా తనను అనుసరించుచుండగా భగీరథ మహారాజు పాతాళమున తన ముత్తాతలు భస్మరాశిగా పడియున్న ప్రదేశమునకు చేరెను. ఓ రామ, గంగాజలములు ఆ భస్మరాశిని ముంచెత్తినంతనే సృష్టికర్త అయిన బ్రహ్మ ప్రత్యక్షమై ఆ మహారాజుతో ఇట్లనెను: ఓ నరేంద్ర, మహాత్ముడైన సగరుని 60,000 మంది కుమారులను ప్రేతత్వం నుండి విముక్తులైరి. వెంటనే వారు దేవతల వలె స్వర్గమును చేరిరి. ఓ రాజా, ఈ లోకమున సాగర జనములున్నంత వరకు సగరుని పుత్రులు దేవతల వలె స్వర్గాన ఉంటారు. ఈ గంగ నీకు పెద్ద కూతురు అగును. నీ సాహస కార్య ఫలితముగా నీ పేరుతో గంగా భాగీరథి అని స్వర్గ మర్త్య పాతాళ లోకములయందు మూడు పథములలో ప్రవహించుట వలన త్రిపథగా అనియు వాసిగాంచును. ఓ మానవేంద్ర, నీ తాత ముత్తాత అందరికీ అంటే పితృదేవతలందరికీ తర్పణములను విడిచి నీ ప్రతిజ్ఞను పవిత్ర గంగాజలములతో తర్పణములను సమర్పించి సగరపుత్రులను తరింపజేయుదును అని ప్రతిజ్ఞను నిలబెట్టుకొనుము. ఓ భగీరథ మహారాజా, మీ వంశజులలో నీకు పూర్వుడు మహాయశస్వియు ధార్మికులలో ప్రముఖుడైన సగర చక్రవర్తికి ఈ కోరిక నెరవేరలేదు. నాయన, అట్లే ఈ లోకమున నిరుపమాన పరాక్రమశాలి అయిన అంశుమంతుడు నేను గంగను ప్రార్థించి తీసుకుని వచ్చేదను అని చేసిన ప్రతిజ్ఞయు నెరవేరలేదు. ఓ పుణ్యాత్మ మహానుభావ రాజర్షియు సద్గుణ సంపన్నుడు మహర్షుల వలె దివ్య తేజస్వి తపస్సునందు నాతో సమానుడు క్షత్రియ ధర్మమునందు నిష్టగలవాడు మిక్కిలి పరాక్రమశాలి అయిన నీ తండ్రియగు దిలీపుడు గంగను తీసుకుని వచ్చుటకై ఎంతయో యత్నించెను. అయినను కృతకృత్యుడు కాలేకపోయెను. ఆ ఆలోచననే విరమించుకొనెను. ఓ నరేంద్ర, ఆ ప్రతిజ్ఞ నీ వలన నెరవేరినది. ఆ ఘనకార్యమును సాధించి నీవు ఈ లోకమున తిరుగులేని యశస్సును సంపాదించితివి. ఓ అరిసూదన, ఈ గంగావతరణ మహత్కార్య కారణముగా నీవు గొప్ప ధర్మమును ఆచరించి సాటిలేని ప్రతిజ్ఞను ప్రతిష్టను పొందితివి. ఓ రాజశిరోమణి, ఈ పరమ పవిత్ర గంగా జలములలో స్నానం ఆచరింపుము. పునీతుడవై పుణ్య ఫలములను పొందుము. నీ పితృదేవతలందరికీ తర్పణాది క్రియలను ఆచరింపుము. రాజా, నీకు శుభముగాక. నా సత్యలోకమునకు నేను వెళ్ళుదును, ఇంకా నీవు వెళ్ళవచ్చును. సర్వలోకములకు సృష్టికర్త మహాయశస్వి అయిన బ్రహ్మదేవుడు ఇట్లు పలికి యథాప్రకారము దివ్యలోకమునకు వెళ్ళెను. గొప్ప కీర్తి ప్రతిష్టలు గలవాడు రాజర్షి అయిన భగీరథుడు యథాక్రమముగా శాస్త్రోక్తముగా సగర వంశస్థులందరికీ జలాంజలు సమర్పించెను. అట్లు పితృదేవతల రుణమును తీర్చుకొని శుచి అయి అతడు తన నగరమునకు విచ్చేసెను. ఓ రాఘవ, అనంతరము భగీరథుడు సర్వ సంపదలతో తులతూగుచు తన రాజ్యమును పరిపాలించెను. ఓ రాఘవ, ఆ మహారాజు పరిపాలనలో ప్రజలు అందరూ ఏ మాత్రము శోక సంతాపములను ఎరుగక కొల్లలుగా ఆరోగ్య భాగ్యములతో సంతుష్ట అంతరంగులై వర్ధిల్లిరి. ఓ రామచంద్ర, ఈ పవిత్ర గంగా అవతరణ వృత్తాంతమును విపులముగా వివరించి తిని. నీకు శుభ పరంపర ప్రాప్తించుగాక. సంధ్యాకాలము మించుచున్నది. బ్రాహ్మణులు, క్షత్రియులు మొదలగు వారందరికీ ఈ పవిత్ర గాథను వివరించినచో వారి జీవితములు ధన్యములగును, వారికి యశస్సు ప్రాప్తించును, ఆయువు పెరుగును, పుత్రులు కలుగుదురు, కడకు స్వర్గప్రాప్తియు చేకూరును. వారి ఎడ పితృదేవతలు, దేవతలు ప్రసన్నులగుదురు. శుభకరమైన ఈ గంగా అవతరణ గాథను ఏకాగ్రతో విన్నవారి కోరికలన్నీ తీరును, వారి పాపములన్నీ నశించును, ఆయువు వృద్ధి చెందును, కీర్తి ప్రతిష్టలు ఇన్మడించును. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు. తర్వాతి ఘట్టంలో క్షీరసాగర మథనము, శివునిచే ఆలాహల భక్షణము, అమృతం కొరకై దేవాసుల సంగ్రామము.